వాంకిడి మండల కేంద్రంలోని వెలిగి గ్రామ పంచాయతీ పరిధి మరి రింగారీట్ గ్రామాన్ని మరి సందర్శించడం జరిగింది. గత వారం రోజుల క్రితము మరి మరి రేంగారీట్ గ్రామ వాస్తవులు కోవా రాము, అదేవిధంగా లింగు అనే వ్యక్తులను మరి వారి యొక్క చేను పక్కన మరి ఏవో మొక్కలు నరికి ఉంటే మరి ఎవరో నరికిన మొక్కలకు వీళ్లను అక్రమంగా అరెస్టు చేసి మరి తీసుకెళ్లడం జరిగింది. మరి దీన్ని నిరసిస్తూ మరి ఈరోజు మేము ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. మరి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఏదైతే మరి ఈరోజు అమాయకులను ఆసరా చేసుకొని మరి ఎవరో మేకలు మేపుకుంటూ వచ్చిన వచ్చి చెట్లు నరికినందుకు వీళ్ళ మీద నెట్టేయడం ఇది ఎంతవరకు సమంజసమని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా చూస్తే భారత రాజ్యాంగంలో మరి మాన్యశ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కులల్లో మరి ఒక చేనుంటే మరి దాని పక్కన చెట్లు చెట్లు ఒక డెబ్బై ఐదు చెట్లైనా కొట్టి మరి వ్యవసాయం చేయొచ్చు, పర్యావరణాన్ని రక్షించవచ్చు అనేసి అందులో కూడా కల్పించడం జరిగింది. దాంతోపాటు పేసా యాక్ట్ వన్ not seventy చట్టం మరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి భారత పార్లమెంట్ ఆమోదంతో మరి ఆదివాసులకు రక్షణ కల్పించడం జరిగింది. ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ ప్రాంతంలో మరి మేకలు, మరి అటవీ ఉత్పత్తులు, గొడ్లు, మరి అన్ని విధాలుగా అటవీ ఉత్పత్తులు కూడా సేకరించవచ్చు అనేసి ఈ యొక్క చట్టాలు చెప్తున్నప్పటికీ ఈ ఒక చట్టాలను తుంగల్లో తొక్కుతూ మరి ఈ రోజున మరి అక్రమ అరెస్టులు చేయడం ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దాంతోపాటు రెండు వేల ఆరు అటవీ హక్కు చట్టం ఉంది ప్రత్యేకించి ఆదివాసుల కోసం. వీటన్నిటిని కూడా తుంగలు తొక్కుతూ మరి ఈ విధమైన అమాయకులను మభ్యపెట్టి ఎవరో కల్ప స్మగ్లింగ్ చేస్తారు, ఆదివాసులు అచ్చరే చేయరు. ఇలాంటి అమాయకులను ఆసరా చేసుకొని తీసుకెళ్లడం ఇది ఎంతవరకు సమంజసం అనేసి నేను కూడా ఈ సందర్భంగా మా యొక్క కొలాం సంఘం, దాంతోపాటు తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఎవరో బీట్ ఆఫీసర్ అనేసి, అదేవిధంగా అమీన్ సాబ్ అనేసి కమానా గ్రామస్తులు తీసుకెళ్లడం జరిగింది.
కచ్చలు
ఈ యొక్క వీళ్ళ పేర్లేమో చెప్పడం, చేసేదేమో అనుభవించేటోడు ఇతరులు.
ఈ పది కచ్చలు పది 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 బండ్లు
పది బండ్లలో తీసుకెళ్లడం జరిగిందట.
వాళ్ళది.
మన రేంగారీటు వాస్తవులు ముఖాముఖి మాట్లాడి వాళ్ళతో తెలుసుకోవడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాము. దాంతోపాటు ఎవరైతే రేంగారీటు వాస్తవులు ఉన్నారో మన రాము, లింగు వీళ్ళను తక్షణమే మరి విడుదల చేయాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రేంగారీటు గ్రామ వాస్తవులకు మరి గ్రామానికి మరి ప్రభుత్వం నుంచి రోడ్డు మంజూరు చేయడం జరిగింది. దాంతో పాటు ఒక బోరు మంజూరు కావడం కూడా జరిగింది. దీనికి పర్మిషన్ కావాలంటూ మేము ఇవ్వమంటూ మరి ఫారెస్ట్ క్లియరెన్స్ లేవనేసి రోడ్డుని అడ్డుకోవడం జరిగింది. దాంతో పాటు వీళ్ళ నీటి సౌకర్యాన్ని కూడా మరి నీరు తాగకుండా చేయడం చాలా చిగ్గుచేటు. అటవీ శాఖ అధికారులకు ఈ సందర్భంగా మేము ఖబర్దారు చేస్తున్నాము. మా యొక్క హెచ్చరిక ఏంటంటే, ఈ గ్రామ వాస్తవులను మొన్న అరెస్ట్ చేశారో వీళ్లను తక్షణమే విడుదల చేయాలి. లేని పక్షంలో మా యొక్క పోరాటాలు జిల్లా వ్యాప్తంగా ఉధృతం చేస్తామనేసి మా యొక్క తుడుం దెబ్బ నుంచి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. జై తుడుం దెబ్బ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.